పోలబైలు కాలనీ అమ్మచెరు మిట వద్ద వెలుగు స్కూల్ వెనుక వైపు లక్ష రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములు కబ్జా కబ్జాలకు సహకరిస్తున్న విఆర్ఓ ఎంఆర్ఓ ఈ కబ్జాలపై సిపిఐ ఆధ్వర్యంలో సోమవారం సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కోలబైలు పంచాయతీ అమ్మచెరువు మిట్ట దగ్గర వెలుగు స్కూల్ బ్యాక్ సైడు దాదాపు ఒక ఇరవై ఇండ్లు అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి ఆ పక్కన ఉన్నటువంటి నల్లగుట్టకు పట్ట పగులే రిగు పెట్టి చుట్టుపక్కల నివాసాలు ఉన్నటువంటి ప్రాంతంలో రిగ్గు పెట్టి నాట్లతో గుట్టను పగలగొడుతూ భూములు కబ్జా చేస్తుంది మరి ఈ ప్రాంతంలో సుధాకర్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక పెద్ద ఇల్లు నిర్మించాడు దాన్ని అతను ఓన్కా అంటే అది కూడా కాదు దాన్ని ఇచ్చి బాడికి అతను ఒక ఆర్టీసీ ఎంప్లాయ్ అయింది ఆ ఇల్లు బాడికిచ్చి ఆ బాడికి నాలుగు వేల రూపాయలు కూడా ప్రతి నెల వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఆ ఒక్క ఇంటితో ఉన్నాడంటే అది కూడా కాదు ఆ ఇంటి పక్కనే సొసైటీ అంట అది ఏం సొసైటీనో మాకు తెలియదు ఏం భూ కబ్జాదారుల సొసైటీ అన్న సుధాకర్ గారు పెట్టారో మాకు తెలియనటువంటి పరిస్థితి ఎదురుగా ఇంకొక అతను సమ్ నాయుడు అనేటువంటి వ్యక్తి బాగా పిల్లర్లేసి ఒకటిన్నర కుంట జాగాలో ఇల్లు నిర్మాణం చేస్తున్నారు వీటికన్నిటికీ కూడా రెవెన్యూ అధికారులు లెటర్ ఇవ్వడం వల్లనే అన్ని చిన్న చిన్న లాంటి చిన్న రూములు ఆక్యుఫై చేసుకోవడం చుట్టూ గునాదులు వేసుకోవడం వాటికి మీటర్లు కూడా తీసుకొచ్చి కరెంటు మీటర్లు కూడా తీసుకొచ్చి పెట్టారు మరి కరెంటు మీటర్లు రేపీ ట్రాన్స్ఫర్ ఏమన్నా వేగ్ గా ఇస్తారంటే ఈ ప్రాంతంలో ఎవరైతే రెవెన్యూ అధికారి ఉన్నారో ఆ విఆర్ఓ గారు లెటర్ ఇస్తేనే వాళ్ళ మీటర్లు వచ్చేటువంటి పరిస్థితి ప్రభుత్వ భూమి ఈ ప్రాంతంలో ఒక గుంట దాదాపు ఇరవై పదహైదు నుంచి ఇరవై లక్షల రూపాయలు వాల్యూ చేసేటువంటి విలువైనటువంటి భూమి కబ్జా జరుగుతుంటే ఈ కబ్జాకి రెవెన్యూ అధికారులు స్పందిస్తున్నారు ఈ విఆర్ఓలు డబ్బులు కలెక్ట్ చేసి ఆర్ఐలకు డబ్బులు ఇస్తున్నారు ఎంఆర్ఓలకు డబ్బులు ఇస్తున్నారు ఈ మదనపల్లి సబ్ కలెక్టర్ గారు కూడా లెక్క తీసుకుంటున్నారో మాకేం అర్థం కానిటువంటి పరిస్థితి ఈ రెవెన్యూ వాళ్ళు పై స్థాయిలో ఉన్నటువంటి అధికారులు నిజాయితీగా పనిచేస్తుంటే వాళ్ళ పదుల సంఖ్యలో విలువైనటువంటి భూమి ఏ విధంగా కబ్జా అవుతుందో మరి కబ్జా అవుతుంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విఆర్ఓ గాని సచివాలయం అధికారులు ఏం చేస్తున్నారు ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారు మాకు తెలియనటువంటి పరిస్థితి విఆర్ఓ ఈ మదనపల్లి మున్సిపాలిటీ మున్సిపాలిటీ కానుకున్నటువంటి పంచాయతీలకి ఎంఆర్ఓ గారే స్వయంగా పంపించి డబ్బులు అన్నా వసూలు చేస్తున్నారో అర్థంగా అన్నటువంటి పరిస్థితి పార్టీగా డిమాండ్ చేసేది ఏమంటే ఇప్పటికైనా స్థానికంగా ఉన్నటువంటి సబ్ కలెక్టర్ గారు